డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది సార్.
నువ్వు ఆటో డ్రైవర్? మామూలుగా మధ్యాహ్నం భోంచేసి ఎంత అవుతుంది మీకు బయట?
బయట 100 నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి. 100 రూపాయల నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి.
బయట అయితే
ఈ భోజనం చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషపడుతున్నారండి.
అదేమా.
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సంతృప్తిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
ఇట్రామా, మీరు రండి, తీసుకోండి, తింటూ మాట్లాడదాం.
మన వాళ్ళు ఎవరు తింటలేదా?
నన్ను ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్.
కుర్మా బాగుంది.
నువ్వే పని చేస్తావా?
చెప్పులు కొడతాను సార్.
ఏ ఏ మీరు
చెప్పులు కొడతాను సార్.
చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
4 రూపాయలు 150 వస్తాయి.
150-200 రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
100 రూపాయలు దాకా ఉందండి సార్. 100 రూపాయలు దాకా ఉందండి. ఇక్కడ అయితే 5 రూపాయలు వస్తాయి. 5 రూపాయలకి అన్నం కడుపు నిండుతుందండి.
అదే నువ్వేం చేస్తావా?
Street vendor
street vendor మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
300 to 400 వస్తుంది సార్.
300-400. ఏం అమ్ముతున్నామా?
Fruits వస్తుంది, fruit, seasonal fruits.
Season fruits అమ్ముతున్నాం. నీకు ఎంతమంది పిల్లలు?
ఏంటి సార్?
పెట్టుకో. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు సార్.
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
Farmers.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
5,000 to 6,000, 5,000, 6,000.
5,000 start చేసావు.
సార్, నేను హ్యాండిక్యాప్నండి. నా భార్యకు క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాండి.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
Don't waste food, అంతా తినేయండి.
ఏది?
Bike mechanic.
Bike mechanic.
ఊళ్ళో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊళ్ళో లేదు సార్.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి 350 రూపాయలు, 300 వస్తుంది సార్ నాకు.
నాకు కొంచెం పెరుగు తీసుకున్నాను. ఏ పెరుగు కొద్దిగా కొద్దిగా. ఇటు మీరు ఎటు ఉండండి. ఉండు బాబు, ఉండు ఉండు. ఇంకేంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
ఏదమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
కుట్టు మిషన్ ఉందమ్మా. ఎంతవరకు పని వస్తా ఉందమ్మా?
300, 400 దాకా వస్తాయి సార్. పర్ డే 400 దాకా వస్తాయి సార్.
అంటే
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్ అప్పుడప్పుడు.
ఏదమ్మా?
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్. అక్కడ భోజనానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అన్న క్యాంటీన్ వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది sir. Thank you so much sir.
నువ్వు భోజనం ఇప్పుడు అది ఓకే అమ్మా. నీకు 400 రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి. చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి.
వాళ్లే వచ్చేస్తారు. వాళ్లే వచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు.
మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా? డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.